అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ శ్రీనగర్లో నిర్వహించిన యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇటు రాష్ట్రంలో పలు చోట్ల మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు పలువురు ప్రముఖులు యోగాలో పాల్గొని ఆసనాలు వేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన yoda day కార్యక్రమాలను ఇప్పుడు వీక్షిద్దాం. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఐటీఐ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వాకర్స్ యోగా ఆసనాలు వేసి ధ్యానం చేసి యోగాలో పాల్గొన్నారు. యోగా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలను వారికి వివరించారు. నిత్యం యోగాసనాలు వేయడం అలవర్చుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఐటీఐ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటరెడ్డి, యోగా మాస్టర్ రవి, సంపత్ రెడ్డి, వాకర్స్ సభ్యులు పాల్గొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని బీజేపీ నాయకులు పలు యోగా సొసైటీల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని హైస్కూల్ గ్రౌండ్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి బీజేపీ నాయకులతో కలిసి పాల్గొని యోగా సాధన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేదకాలం నుంచి ఆదికాలం వరకు మానవ శరీరంలో రోగ నిరోధక శక్తిని సహజంగా పెంచే విధానాల్లో యోగాసనాలు దోహదపడతాయని తెలిపారు. యోగా అనేది ఒక కులానికి, మతానికి సంబంధించింది కాదని అన్ని మతాలు, అన్ని కులాల వారు ఆచరించవచ్చునని తెలిపారు. సనాతన భారత సాంప్రదాయంలోనే యోగా సాధన ఇమిడి ఉందని, శారీరక మానసిక ఉల్లాసానికి, శ్వాస సంబంధిత వ్యాధులు దూరం అవడానికి ప్రాణాయామాలు ఉపయుక్తంగా ఉంటాయని తెలిపారు. శారీరక రుగ్మతలకు, ఆధ్యాత్మిక అనుభూతికి యోగా దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు నరేష్, పలువురు యోగా గురువులు, సాధకులు, బీజేపీ నాయకులు పలువురు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని అందరు కూడా ఈ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు సిద్దిపేట మరి హై స్కూల్ గ్రౌండ్లో ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని దశాబ్ది ఉత్సవాలను ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు పట్టణంలో ఉన్న చాలామంది ప్రముఖులు రకరకాల ఈ యొక్క యోగాను ముందుకు తీసుకుపోతున్న అనేక సంస్థలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే వారందరూ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు యోగా అనేది మన నిత్య జీవితంలో మనందరం కూడా భాగం చేసుకుంటే ఇలా ఏదైతే భారత ప్రధాని వారు పిలిపించిన ఒక ఫిట్ ఇండియా, ఇలా ఆరోగ్యవంతమైన దేశాన్ని నిర్మించాలనే లక్ష్యంతో వారు ఏదైతే పిలిపించారో ఈరోజు యోగాను కేవలం భారతదేశమే కాదు, ఇలా యోగాను ప్రపంచానికి పరిచయం చేసింది ఇలా భారతదేశము. దానికి మనందరం కూడా ఇలా గర్వించాలి.
నిర్మల్ జిల్లా కేంద్రంలోని స్థానిక దివ్య గార్డెన్లో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పాల్గొన్నారు. యోగాతో శారీరక, మానసిక, ఆధ్యాత్మికంగా ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని కలెక్టర్ అభిలాష అభినవ్ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో యోగా తప్పనిసరి చేయాలన్నారు. యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదని శ్వాస వ్యాయామాలతో కూడుకుందన్నారు. మనలో ఉన్నటువంటి ఒత్తిడిని, ఆందోళనను తగ్గించడానికి యోగా ఎంతగానో దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా రాజకీయ పార్టీల నాయకులతో పాటు డాక్టర్లు, అధికారులు పలువురు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా బతుకమ్మ ఘాట్ వద్ద వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పాల్గొని సిబ్బందితో కలిసి యోగాసనాలు వేశారు. అనంతరం వారు మాట్లాడారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా నిత్యం బిజీ బిజీగా ఉండే అధికారులు, సిబ్బంది నిత్యం యోగా సాధనతో తమ ఆరోగ్యంపై పట్టు సాధించాలన్నారు. అధికారులు, సిబ్బంది నిత్యం విధి నిర్వహణలో ఉండడం వల్ల తమ ఆరోగ్యం పట్టించుకోకపోవడంతో ఎన్నో రకాల అనారోగ్యాలకు గురవుతున్నారని తెలిపారు. అధికారులు, సిబ్బంది ఆరోగ్యంగా ఉంటేనే ప్రజలకు సమర్థవంతంగా సేవలందించగలమని సూచనలు చేశారు. భారతీయ తత్వం ప్రతిపాదిస్తున్న సార్వత్రిక విలువల్లాగే యోగా కూడా విశ్వవ్యాప్త భావనను, ప్రాపంచిక దృక్పథాన్ని బోధిస్తుందన్నారు. అన్ని దేశాల్లోని ప్రజలు యోగాలోని శక్తిని, ప్రాముఖ్యతను, రోగ నిరోధక సామర్థ్యాన్ని గుర్తించి యోగాను వినియోగంలోకి తీసుకొచ్చాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ చంద్రయ్య, డీఎస్పీలు చంద్రశేఖర్ రెడ్డి, నాగేంద్రచారి, సీఐలు సదన్ కుమార్, అనిల్ కుమార్, మధుకర్, ప్రవీణ్ కుమార్, శ్రీలత, ఆర్ఐలు యాదగిరి, మధుకర్, రమేష్, యోగా గురువు శ్రీనివాస్, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
మనం యోగా అంటే మనం మన కంట్రీ నుండి మన ఇండియా ఒక సాఫ్ట్ పవర్, సాఫ్ట్ పవర్ లాగా మనం ఒక మొత్తం వరల్డ్కి, ప్రపంచంకి ఇచ్చాము. దాంతో మన కంట్రీ విలువ లేకపోతే కంట్రీ పేరు చాలా మంచిగా పెరిగింది. I think ten years back ఇది యునైటెడ్ నేషన్ కూడా ఇది యోగాకి ఒక స్పెసిఫిక్గా ఇంటర్నేషనల్ yoda day సెలెక్ట్ చేసి ఇంటర్నేషనల్ yoda day పెట్టడం జరిగింది. దాంతో ఇండియా పవర్, సాఫ్ట్ పవర్ అంటారు. అంటే హార్డ్ అంటే మిలిటరీతో సహా, సాఫ్ట్ అంటే ఇట్లా కల్చర్తో సహా. సో దాంతో సహా ఇండియా పేరు కూడా చాలా మంచి పెరిగింది. ఎట్లయినా చాలా మన దగ్గర కల్చర్ చాలా మంచి మంచి ఉన్నాయి. సో యోగా కూడా ఇండియాలో ఒరిజినేట్ అయినాయి. సో యోగాకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది, మెంటల్ బెనిఫిట్ ఉంటుంది. మనం జనరల్గా మనకి తెలియదు మన మైండ్లో ఏం జరుగుతుంది. చాలా మన మన పోలీస్ పని చేసినప్పుడు మనకి చాలా స్ట్రెస్ ఉంటుంది. యోగా చేస్తే స్ట్రెస్ తగ్గిపోతుంది. మీకు అప్పుడు అర్థం రాదు అది. అంటే ఈ రోజు యోగా చేస్తే మీకు స్ట్రెస్ ఉంది, అట్లే ఉంది, నాకు ఏం లోపల అర్థం రావట్లేదు, ఏం చేంజ్ లేదు. ఆ టైం పడుతుంది, టైంతో సహా మీ స్ట్రెస్ తగ్గిపోతుంది. అప్పుడు మీకు టెన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత రెగ్యులర్గా పెడితే మీకు రియలైజ్ అవుతుంది. అది కాకుండా మెంటల్ బెనిఫిట్స్ కాకుండా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి.